మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి, దీపావళి మరియు కార్తీక మాస శుభాకాంక్షలు. అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీరి జీవితంలో మరి ఈ దీపావళి యొక్క దీపకాంతులు ఏ మేరకు ప్రసరింపనున్నాయి, ఎలాంటి విషయాల్లో వీరికి ఇబ్బందులు ఉన్నాయి, ఏ రకంగా ఏ విషయాల్లో వీళ్ళు పదే పదే చింతించవలసిన పరిస్థితులు ఎదురవుతాయి, ఆనందించదగిన పరిణామాలు ఏ రకంగా చోటు చేసుకుంటాయి, ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి వారి పరంగా చూసుకుందాం. కుంభరాశి వారికి చాలామందికి తెలిసిందే ఏం నడిచింది నడుస్తుంది అనేది ఒకటి. తర్వాత ఏదైతే మొన్న గ్రహణం ఉందో అది కూడా కుంభరాశి ముఖ్యంగా మరి కొంతమంది వారి ప్రకారం శతభిషం, మరి కొంతమంది ప్రకారం పూర్వభాద్ర నక్షత్రాల్లో ఇది ఏర్పడిందని కూడా తెలుసు. అలాగే మరి ఇప్పుడున్న మిగతా గ్రహస్థితిని కనుక చూసుకున్నట్టయితే కనుక ఏదైతే మరి ఇంటికి సంబంధించిన గృహ సంబంధించిన వాడు భాగ్యాధిపతి నీచ స్థానంలో కొనసాగటం అనేది అక్టోబర్ తొమ్మిది నుంచి ఉంటుంది. తర్వాత వృత్తి ఉద్యోగాల కారకుడు, మరి రోగకారకుడు, సంతాన కారకుడు, బుద్ధి కారకుడు, మరి తన శత్రువైన కుజుడితో సంచరించి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కనుక గురుడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి తాత్కాలికంగా ఆరో ఇంట సంచరించడం అనేది ఉంటుంది. మరి ఇవన్నీ వీరికి ఎటువంటి ఇబ్బందులు కలిగిస్తుంది, ఎలాంటి మంచి మార్పులు తీసుకొస్తుంది అనేది కనుక చూసుకున్నట్టయితే ప్రతి పనిలో కూడా బాగా పోరాడితే తప్ప ఫలితం వచ్చే పరిస్థితి తక్కువ. ఎందుకంటే అటు అదృష్టకారకుడే బలం తగ్గిపోయి ఉన్నాడు, ఆల్రెడీ ఏం లక్షణం అనేది నడుస్తుంది, లగ్నంలోనే రాహు అనేవాడు ఉన్నాడు, అంటే రాశిలో రాహు అనేవాడు ఉన్నాడు. వీటన్నిటి పరిస్థితుల వల్ల ఏ పని కూడా ఒత్తిడి లేకుండా పూర్తవటం అనేది కష్టం. ఎప్పుడైతే ఇక్కడ రాహు వచ్చి వీరికి రాశి చక్రంలో చేరాడో ఇటు వృత్తి ఉద్యోగాలు సజావుగా సాగకపోవటం, అమ్మయ్య ఈ రోజుకి గడిచిందిలే నా ఉద్యోగం, అమ్మయ్య ఈ రోజుకి నడిచిందిలే నా సేవ, ఈ రోజుకి నడిచిందిలే నా బాధ్యత అనుకుని అప్పటికప్పుడు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకోవటమే తప్ప ఏ రోజు కూడా మనకి ప్రాణ సంకటంగానే మనం చేసే వృత్తి ఉద్యోగాలు కొనసాగుతాయి. దీంతో పాటుగా చిన్నో చితకో పెద్ద ఏదైనా సరే అనారోగ్యాలు కూడా మనతో కూడా సంచరిస్తూ రావటం, వీటన్నిటి వల్ల ఎక్కడ కూడా మనం విశ్రాంతి తీసుకుంటున్నాము అనే భావన రాకపోవటం, అలా ప్రతి విషయంలో కూడా ఒక రకమైన పోరాటం అనేది గత కొద్ది నెలలుగా కుంభరాశి వారికి అలవాటైపోయింది. ఈ రోజుకి ఇలా నడిస్తే చాలులే అమ్మయ్య, ఈ రోజుకి మనం ఈ మాత్రమైనా ఊరట పొందాంలే ఇలా అనుకోవటమే తప్ప చక్కటి దీపావళిని పరిపూర్ణంగా అనుభవించలేకపోతాం. ఇక అవసరానికి ఏదైనప్పటికీ కూడా ఏదో విధంగా ధనం లభిస్తుంది అనేది తప్ప, ఆ రకంగా ఆనందించడమే తప్ప పెద్దగా ఉపయోగపడే రీతిలో అభివృద్ధి అయితే సాగదు. ఇటు వ్యాపారస్తులైతే వ్యాపారస్తులకి కూడా అంతంత మాత్రం ఆదాయమే లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఎప్పుడు కూడా ఒక అభద్రతా భావంతోనే కొనసాగుతుంది. ఎప్పుడు ఊడుతుందో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు. మనసు పది పది విధాల పోతుంది. ఇటు వ్యాపారం చేయాలో తెలియదు, ఉద్యోగం చేయాలో తెలియదు, ఉద్యోగంలో మార్పు తీసుకోవాలో తెలియదు, ఉద్యోగంలో మార్పు తీసుకుంటే అది తొందరగా వస్తుందో లేదో తెలియదు. అన్ని ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లోనే వీరు కొట్టుమిట్టాడాల్సి వస్తుంది కుంభరాశి వాళ్ళు. ఇంకా కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి మాత్రం ప్రస్తుతం అనుకూలమైన స్థితి అయితే కలుగుతోంది. అక్టోబర్ పదిహేడు వరకు మరింత ఎక్కువ అనుకూలత, అక్టోబర్ పదిహేడు దాటిన తర్వాత నుంచి తక్కువ అనుకూలత అనేది ఉంటాయి. అయితే అక్టోబర్ పదిహేడు దాటిన తర్వాత నుంచి ఎప్పుడైతే వివాహకారకుడు నీటిలోకి వస్తాడో భార్యాభర్తల మధ్య విభేదాలు పెరగటం అనేది, లేదా భర్తకు బాగుంటే భార్యకు బాగుండకపోవటం, భార్యకు బాగుంటే భర్తకు బాగుండకపోవటం, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఆర్థిక స్థితిగతుల పరంగా కావచ్చు, మానసిక ఉల్లాస ఉచ్ఛ్వాసాల మధ్య కావచ్చు, ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఒక రకమైన అప్రశాంతమైన వాతావరణమే ఇంట్లో పడసూపుతూ ఉంటుంది. మంచి చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఆ మంచి చేయడానికి తగినంత శక్తి లేకపోవటం, అక్కడ ఎదురుకుండా జరిగేది మనకి ఖచ్చితంగా చెడు అని తెలుసు, కానీ దాన్ని మనం కన్నింపజేయడానికి మన వెనక ఆసరాగా నిలిచే మనుషులు కరువు. దానివల్ల ఏది ఉన్నప్పటికీ కూడా ఆ బాధని సంతోషాన్ని అన్నీ కూడా మనం లోపల దిగమింగుకుంటూ వెళ్ళటమే తప్ప అందరితో మనసు విప్పి మాట్లాడుకోలేకపోతూ ఉంటాం. ఏదైనా సరే ఇక్కడ సుఖం లభిస్తుందని అనుకుంటే ఇక్కడ లభించలేదని వేరే చోటకు పరుగులు తీయటం, వేరే చోట లభించడం లేదని చెప్పి ఇంకో చోట పరుగులు తీయటం, చివరికి వచ్చేప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అది ఎండమావి చందాన్ని మనం వెక్కిరించటం. ఇదే రీతిలో ప్రస్తుతం అయితే గనక కుంభరాశి వారి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది.
కుంభరాశి వారికి ఊరట మరి ఏ విషయంలో కలగచ్చు అంటే కనుక ప్రస్తుతం ఏదైనప్పటికీ కూడా అటు శత్రువులతో మరి సంచరిస్తున్నప్పటికీ కూడా కొంతవరకు మంచి స్థానంలోనే బుధుడు సంచరించడం అనేది మంచి పరిణామంగానే చెప్పాల్సి ఉంటుంది. కనుక సంతాన విషయాల్లో మాత్రం అభివృద్ధి ఉంటుంది. తర్వాత ఇటు జీవిత బీమా రంగంలో ఉన్నవారికి కానీ, తర్వాత మరి ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి కానీ, వాణిజ్య లావాదేవీలు ఎక్కువగా నిర్వహించే బ్యాంకింగ్ కానీ ఇతరత్ర అలాంటి సంస్థల్లో పనిచేసే వారికి లేదా వాటిని నిర్వహిస్తున్న వారికి ఎక్కువ శాతం మంచి ఫలితాలు పొందడానికి కనిపిస్తుంది. తర్వాత బంగారము లేదా ఆభరణాలు ఇలాంటి వ్యాపారాల్లో ఉన్న వారికి కూడా మంచి పరిస్థితులే కనిపిస్తున్నాయి. తర్వాత షేర్ మార్కెట్లు అలవాటు ఉన్న వారికి కొద్దిపాటి లాభాలు అయితే కనుక ఈ నెలలో లభిస్తాయి. అంటే ఒక షేర్లో నష్టపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా మరో షేర్లో కొంత వీరికి ఉపశమనం అయితే లభిస్తుంది. ఆ రకంగా మాత్రం కొంత ప్రోత్సాహకరమైన స్థితి అయితే కనుక అక్టోబర్ నెలలో ఉంటుంది. ఇక కొత్తగా మరి ఏదైనా సరే చెయ్యాలి, మనం వ్యాపారాలు చేయడానికి ఈ నెల ఎలా ఉంటుంది అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో పెద్దగా మరీ చెప్పుకోదగిన అనుకూలమైన స్థితి అయితే ఉండదు. కొంత నవంబరు వస్తే కొద్దిగా మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంది. కనుక నవంబర్లో ఏదైనా సరే మీ కష్టాలు కూడా కొంతవరకు తగ్గే పరిస్థితి ఉంటుంది. కనుక అక్టోబర్ అంతా కూడా మనం ఏదైనా సరే కొంత ఓర్పుగా వెళుతూ ఉండటం, ఉన్నంతలో సంయమనం పాటించడం అనేది, మరీ క్షణికావేశంతో నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం అనేది చాలా అవసరమని మనం ఈ నెలలో చెప్పవలసి ఉంటుంది కుంభరాశి వారికి. ఇక విదేశాల్లో ఇప్పటికే ఉంటున్న వారు ఎవరైనా ఉంటే కనుక వారికి అభివృద్ధి మిశ్రమంగానే కనిపిస్తోంది. అక్కడ మనం ఏదైనా సరే ఉద్యోగాల్లో ఉంటే ఒక్కోసారి ఉన్నట్టుండి మన వైపు రావాల్సిన పరిస్థితి కూడా ఎదురు కావచ్చు. ఇక సంతానం ఏదైనా సరే మనం విదేశాలకు పంపించి చదివిద్దాము అనుకుంటే కనుక వారికి మాత్రం అనుకూలమైన స్థితిగా ఈ రో ఈ నెల మనం అక్టోబర్ని చెప్పవచ్చు. ఇక మిగతా విషయాలన్నింటిలో కూడా అంతంత మాత్రమైన అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా మనం ఇందాకే చెప్పుకున్నాం, ఏదైనా సరే బాగా పోరాడితే తప్ప వీరి చేతికి అందటం అనేది కష్టమే. అయితే ఎప్పుడైతే ఏలినాటి శని ఉందో కొంతవరకు బద్ధకం అనేది ఒకటి, ఇందాక చెప్పుకున్నట్టు ఏదో రకమైన అనారోగ్యం ఒకటి, ఈ రెండింటి వల్ల కూడా వీళ్ళు కార్య నిర్వహణలో కొంతవరకు చికాకులు ఎదుర్కోవటం ఉండటం, మనసు పెట్టి పూర్తిగా పనుల మీద శ్రద్ధ చూపించలేకపోవటం, ఇలాంటివి కూడా ఎక్కువ అయ్యే విధానం అయితే కనుక అక్టోబర్ నెలలో మరింత ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది కుంభరాశికి.
ఇంకా కుంభరాశికి మరొక కొద్దిగా ఆనందించే విషయం ఏంటి అంటే కనుక అక్టోబరు పద్దెనిమిది లోపు మరి నాన్నగారు లేదా అటువైపు ఉండే వారి పరంగా కొంత మనకి మంచి జరగడానికి లేదా వారి యొక్క సహాయ సహకారాలు మనకి లభించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. వారసత్వంగా వచ్చేవి ఏమైనా సరే భూములు కానీ ఇతరత్ర కానీ మనం అమ్మకాలకు కానీ లేదా మనకి రావాల్సినవి ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించిన పోరాటాల్లో విజయం దక్కడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ నెలలో మనం ఏదైనా సరే చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం హ్రీం శ్రీం వసుంధరాయే నమః, ఓం హ్రీం శ్రీం వసుంధరాయే నమః అనేది చదువుకోవటం అనేది ఒకటి. తప్పకుండా మరి కుంభరాశి వారికి కూడా మనం పెద్దగా మరీ అనుకూలమైన గ్రహస్థితి లేదనేది చెప్పాము కనుక ఈ నెలలో వీరు విజయదశమి పండుగ అనేది కానీ, దీపావళి అనేది కానీ, మరి తర్వాత ఓపికంటే కార్తీక మాసంలో వచ్చే ఉపవాసాలు అయితేనేమి వీటిని కొంత శ్రద్ధాభక్తులతో చేయటం అనేది కూడా ఈ కుంభరాశి వారికి అవసరం. ఈ విజయదశమి నాడేమో మరి అమ్మవారికి గారెలు నివేదన చేయటం అనేది ఒకటి. తర్వాత మరి దీపావళి రోజు లక్ష్మీదేవి పూజలో వీళ్ళు తప్పకుండా కోవా బిళ్ళలు నివేదన చేయటం అనేది ఒకటి. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా వీరు ఆచరించవలసిన విధానాలు ఉన్నాయి. తర్వాత మరి చేయగలిగే సామర్థ్యం ఉంటే కనుక తులలో రవి ఉన్నంతకాలం కూడా మరి నిజానికైతే కనుక ప్రాతకాల స్నానం ఆచరించడం అనేది అవసరం. కనుక సాధ్యమైనంత వరకు మీకు ఓపిక తీరిక ఉంటే కనుక సూర్య సూర్యోదయానికి ముందే లేదా సూర్యోదయం అయ్యాక కనీసంలో కనీసం ఒక గంటలోపు స్నానం చేసినట్టయితే కనుక కొంతవరకు మనకుండే జాతకంలో ఉన్న హెచ్చుతగ్గుల్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ నెలలో మీరు ఏదైనా సరే చేయవలసిన అంటే పూజలతో వాటితో సంబంధం లేకుండా మనం ఏదైనా సరే కార్యక్రమాన్ని చేయాలి అనుకుంటే కనుక శనివారాలు ఆవులకి ఏదైనా సరే మేత పెట్టినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందడానికి ఉంటుంది. లేదు మరి ఏదైనా సరే మీకు దగ్గరలో ఉన్న గోశాలకి శనివారాలు ఏదైనా సరే మనం వాటి యొక్క ఆహారానికి ఎంతో కొంత ధనాన్ని దానంగా చేయటం వల్ల కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.